హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్న మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చరికి ఫిబ్రవరి నెల 10వ తారీఖు 2026 సంవత్సరం, అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చియాడికి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చరికి అయితే 72,247, అంటే 72,300 బస్తాలు అయితే రావడం జరిగింది. ఏదైనా కానీ కొత్తవి. అలాగే AC samples, Guntur local AC samples దాదాపుగా 50-60 వేలు ఏసీ శాంపిల్స్ కూడా పెట్టి ఉన్నారు. ఓ పక్క స్టాకులు ఉన్నాయి నిన్న మొన్నటి. ఇవన్నీ కలిపి దాదాపుగా 1,50,000-60,000 దాకా ఇవాళ మార్కెట్లో శాంపిల్స్ ఏదైనా ఉంది. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అండి. సేల్స్ కొంచెం స్లోగా ఉంది. అది కూడా మీడియాలు మీడియం బెస్ట్లకే స్లోగా ఉందండి. పాలాలకి నెమ్మిలకి అని డీలక్స్ రకాలకైతే స్లో ఏమి లేదు, బాగానే జరుగుతుంది. డీలక్స్ రకాలు డ్రై క్వాలిటీ ఉంటే మంచి ధర పోతుంది. మీడియాలు మీడియం బెస్ట్లో స్లోగా ఉంది. ఏదైనా వీడియో లాస్ట్ దా చూడండి. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేశారనుకో, ఒక లైక్ కూడా చేశారనుకో, మనకు సపోర్ట్గా ఉంటుందండి. ముందుగా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే క్వాలిటీల పరంగా సీడ్ రకాల గురించి మాట్లాడుకుందాం. జీడి కర్నూలు జీడి వచ్చేసరికైతే మార్కెట్లో డ్రై క్వాలిటీ ఉండాలి, డీలక్స్ సైజ్ ఉండాలి. కానీ 255 నుంచి 60, 65, 70 రూపాయల దాకా డ్రై క్వాలిటీ డీలక్స్ అయితే జరుగుతుందండి. బెస్ట్లు అయితే 235 నుంచి 40, 45, 50 రూపాయల దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 20,000 నుంచి 22, 22.5, 23,000 దాకా వేస్తున్నారండి. మీడియాలు 17, 18,000 నుంచి 19, 20,000 జరుగుతున్నాయి. ఈ డీలక్స్ రకాల్లో పాలాలు ఉన్నాయనుకోండి, నెమ్ములు ఉంటాయి కూడా 23, 24 వేల్లో జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 101 అండ్ సువర్ణి బ్యాడిగే రకాలు కూడా మార్కెట్లో 20 to 22, 23 వేలు జనరల్ మార్కెట్ డిమాండ్గా జరుగుతుందండి. డ్రై క్వాలిటీ ఉంటే 23.5 నుంచి 24, 24.5 వేస్తున్నారు. ఇంకా క్వాలిటీ సుపీరియర్లు ఉంటే 25,000 అంటే 250 రూపాయలు కూడా మార్కెట్లో అయితే జరుగుతుంది ఎక్కువైతే మాత్రం ఏదైనా. నెక్స్ట్ అలాగే 273 అండ్ కుబేరా మార్కెట్లో 17, 18, 19 వేలు నెమ్ములు కానీ పాలాలు వేస్తున్నారు, మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 20 నుంచి 21 వెయ్యి వేస్తున్నారు. బెస్ట్లు వచ్చరికి 21,000 నుంచి 22, 22, 23 వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లేస్ అయితే 24, డీలక్స్ వచ్చరికి 24.5, 25 వేలు నుంచి డ్రై క్వాలిటీ సూపర్లు ఉంటే 26 కూడా మార్కెట్లో 273 అండ్ కుబేర్ అయితే వేస్తున్నారు. క్వాలిటీ ఉంటే, లేదంటే మాత్రం 20 నుంచి 22, 23 వేలు లోపు ఎక్కువగా జరుగుతున్నాయి ఎక్కువైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ ఏసీవి సుపీరియర్ క్వాలిటీ ఉంటే 75, 80 వేస్తున్నారు. లేదంటే 16.5 నుంచి 17, 17.5 దాకా ఆరుమూరు వేస్తున్నారు. అది కూడా పెద్దగా డిమాండ్గా అయితే అవి కూడా అడగట్లేదు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు అన్న. కొత్తవి కూడా మార్కెట్లో 70, 75 ఎక్కువ నెమ్ములు పాలాలే కనబడుతున్నాయి. మరి క్వాలిటీ హై క్వాలిటీ ఉంటే 80 రూపాయలు వేస్తున్నారు. నేనైతే ఇవాళ ఏసీ రకం సుపీరియర్ డీలక్స్ చూసాను, 180 వేసారన్న. కొత్తవి అయితే అంత క్వాలిటీ చూడలేదు. 180 రూపాయల దాకా కొత్త కూడా వేస్తున్నారు ఆరుమూరులు వచ్చరికి అయితే మాత్రం ఏదైనా కానీ. ఇవి స్టార్టింగ్ ప్రైజు మీడియాలో అయితే 14, 15, 16 వేలు ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్లు 16.5, 17, 18 వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు సారీ మీడియాలు 13.5 నుంచి 14.5, 14, 15, మీడియం బెస్ట్లు 15.5, 16, బెస్ట్లు 16.5 నుంచి 17, ఇంకా బెస్ట్ ప్లస్ ఉంటే 17.5 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 18,000 దాకా మార్కెట్లో కొత్తవి అయితే జరుగుతున్నాయి. సార్కు ఈ క్లాసిక్లు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఎక్కువ 15, 16, 17 వేలు ఏసీ రకాలు కనబడుతున్నాయి. మరి పిక్కలు లాంటివి ఇలాంటివి ఉంటే కొత్త కూడా అవే రేంజ్లో జరుగుతున్నాయి. ఎక్కువైతే మాత్రం నెమ్ములు పాలాలు ఉంటే కొత్త డ్రై ఉంటేనే మాత్రం 18, 19 వేలు జరుగుతున్నాయండి. ఏదైనా అంతకు మించిన క్వాలిటీ మనం చూడాలి. డీలక్స్ ఉంటే 20,000 కూడా క్లాసిక్లు జరుగుద్ది. కొత్త కూడా ఏసీ రకాలు కూడా మార్కెట్లో డీలక్స్ ఉంటే 18, 19 వేలు జరుగుతుంది ఎక్కువైతే. 355 బ్యాడ్గా సుపీరియర్ డీలక్స్ చూసాను ఇవాళ అయితే కొత్తవి 25,000 వేసారండి. ఏసీ రకాలు బిఎఫ్లు చూసాను 20, 21 వేలు జరుగుతున్నాయి. ఏసీ రకాలు బిఎఫ్లు సిఎఫ్లు కూడా 355 బ్యాడ్గా అయితే మాత్రం క్వాలిటీ ఉంటున్నాయి. లేదంటే 17, 18, 19 వేలు కూడా ఏసీ రకాలు జరుగుతున్నాయండి. ఈ 2043 స్టార్టింగ్ ప్రైజు 17, 18, 19 వేలు నెమ్ములు పాలాలు ఇట్లాంటివన్నీ వేస్తున్నారండి. ఏదైనా కానీ <clears throat> బెస్ట్లు ఉంటే మాత్రం మీడియం బెస్ట్లు ఉంటే 19, 20, 21 వెయ్యి వేస్తున్నారు. బెస్ట్లు 21, 22, 23 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 23 నుంచి 24, 25 వేలు దాకా ఉన్నాయి. సెంజాండి బ్యాడ్గా 35531 అండ్ సెంజాండి బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి దీని మీద ఒక 5 రూపాయలు పెచ్చే జరుగుతుంది. నో సుపీరియర్ డీలక్స్ డ్రై quality ఉంటే 55, 60, 260 రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారండి. లేదంటే అవి కూడా 220 నుంచి 230, 240 రూపాయలు జనరల్ మార్కెట్ ఎక్కువ సెంజాండి బ్యాడ్గా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 2043 ఏసీలు ఎక్కడ చూసినా ఏసీలు చాలా ఉన్నాయండి. ఈ ఏసీ రకాలల్లా తెలపరున్నవి, కొద్ది రంగులు ఉన్నవి 25,000 నుంచి 28, 30 వేల్లో జరుగుతున్నాయి. ఇంకా తెలపరు ఎక్కువ ఉన్నాయన్న ఇంకా దీనిగా ఉన్నాయంటే మాత్రం 20 నుంచి 25 వేలు వేస్తున్నారు. కొత్తవి అయితే 30 నుంచి 35, 38, 40 వేలు దాకా ఉన్నాయి. ఎందుకంటే నెమ్ములు పాలాలు తీసుకొస్తున్నారు కాబట్టి అన్ని రకాలు చెప్పాను. డీలక్స్ డ్రై ఉంటే 40,000 వేస్తున్నారు 2043 మాత్రం ఇవాళ మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 341 అండ్ నెంబర్ 5 రకాలు మాత్రం మార్కెట్లో డీలక్స్ డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం రేట్ ఏమి తగ్గలేదన్న. 235 నుంచి 40, 45 డిమాండ్గా ఉంది. నెంబర్ 5 అయితే మాత్రం డీలక్స్ 341 అయితే మాత్రం 50, 55, సుప్పీర్లు ఉంటే 60 రూపాయలు కూడా మార్కెట్లో 341 జరుగుతుంది. నెంబర్ 5 అయితే 250 రూపాయలు దాకా జరుగుతుంది. నాందేడ్ నెంబర్ 5 కూడా 220 నుంచి 25, 30 రూపాయలు డిమాండ్గా ఉంది. ఇంకా డ్రై క్వాలిటీ బాగుంటే సైజు ఉంటే 40 రూపాయలు వేస్తున్నారు. ఈ రకాల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి తాళే వేస్తున్నారండి. 15 నుంచి 16 వేలు కూడా వేస్తున్నారు. మీడియాలు అయితే వీటిలో రకాల్లో 17, 18 వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 18.5, 19, 20 వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు 20 నుంచి 22, 23 వేలు డిమాండ్కి ఇవన్నీ జరుగుతున్నాయి. జనరల్ మార్కెట్ 20 నుంచి 23 వేలు ఎక్కువ వేస్తున్నారు. నెమ్ములు పాలాలు ఇవన్నీ కూడా పెద్దరా క్వాలిటీలల్లో డ్రై క్వాలిటీ ఉంటే 24.5 నుంచి ఈ క్వాలిటీలు మిగతా రకాలు స్టార్టింగ్ రేటు జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 కూడా రూపాయి అటు ఇటుగా సేమ్ రేటు 341తో పాటే జరుగుతూ ఉంది ఎక్కువ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఇవాళ ఏసీ కూడా మార్కెట్లో డిమాండ్గా పెట్టారు. ఏసీ ఎక్కువ తేజ ఒకటంటే కొద్ది స్లోగా అడుగుతున్నారు, మిగతావన్నీ బాగా ఉంది. తేజాలు వచ్చేసరికి మార్కెట్లో ఏసీ రకాలు 16, 16.5, 17,000 డిమాండ్గా బెస్ట్లు వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ ఉంటే 17.5, డీలక్స్ వచ్చేసరికి 18,000 దాకా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. ఎక్కువ తేజ అయితే కొత్తవి తేజ వచ్చేసరికి మార్కెట్లో నెమ్ములు, పాలాలు ఇవన్నీ కూడా 16 నుంచి 17.5 డిమాండ్గా ఉందండి. బెస్ట్లు అయితే 18,000 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 18,200, 300, 18,500 ఎక్కువ వేస్తున్నారు. ఎక్కడో ఒకటి అరా ఏదైనా ఒక లాట్ ఉంటే రూపాయి అటుగా జరగవచ్చు, కానీ నేనైతే 185 రూపాయలు సూపర్ డీలక్స్ అయితే చూడడం జరిగింది. తేజాలు అయితే అంత పైన అయితే ఎక్కడ మనం చూడలేదు. 185 రూపాయలు అంత పైన కనబడలేదు. నెక్స్ట్ అలాగే సూపర్ 10 వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డులు అయితే సూపర్ 10 ఎక్కువ ఏసీ రకాలు వస్తున్నాయండి. బెస్ట్ మీడియాలు, మీడియం బెస్ట్లు ఇట్లాంటి వల్ల 15,000 నుంచి 18,000 డిమాండ్గా జరుగుతున్నాయి. సూపర్ 10 అండ్ 34 అయితే ఏసీలు. బెస్ట్లు ఉంటే మాత్రం 18.5 నుంచి 19, 20,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. బెస్ట్లు 18,000 నుంచి 20,000 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 20 నుంచి 22,000 దాకా మార్కెట్లో డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. ఏసీలు కొత్తవి కూడా మార్కెట్లో నేను చాలా దగ్గర చూసాను. 200 నుంచి 220 అంటే కేజీ 200 నుంచి 220, 25 రూపాయలు ఎక్కువ జరిగింది. ఎక్కడో ఒకటి అర చిన్న చిన్న లాట్లు ఉంటే 230, 35, 40 రూపాయలు కూడా చిన్న చిన్న లాట్లు వేస్తున్నారు. అది మార్కెట్ కాదు, జనరల్ మార్కెట్ 12, 20,000 నుంచి 22,000, 23,000 లోపు ఎక్కువగా జరుగుతుంది. Super 10 and 34 deluxe dry quality ఉంటేనే, లేదంటే పాలాలు నెమ్ములు ఉంటే 205, 210, 215 రూపాయలే వేస్తున్నారు. కొద్ది సలదానం ఉన్నా కానీ ఇంకా సైజు ఉండి సలదానం ఉంటే 220 రూపాయల దాకా వేస్తున్నారు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ ఒక 10 బస్తాలు, 20 బస్తాలు లాటు కౌంటర్ సేల్ వాళ్ళు ఉంటే ఒక 30, 35, 40 రూపాయలు కొంటున్నారు అని అంత పైన అయితే ఏం కనబడలేదు. నెక్స్ట్ అలాగే మార్కెట్లో ఎక్కువ రోమియో 26 కూడా 70, 75 ఎక్కువ డిమాండ్గా ఉంది. డ్రై క్వాలిటీ ఉంటే 80, సుపీరియర్లు ఉంటే 85 రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారు. ఎక్కువ 15,000 నుంచి 16, 17,000 జనరల్ మార్కెట్ రోమియో 26 వచ్చేసరికి జరుగుతుంది. సారుక్ తేజ కూడా మార్కెట్ యార్డ్లోనైతే 150, 55, 60 రూపాయలు మీడియాలు ఇట్లాంటి వల్ల వేస్తున్నారండి. ఏదైనా కానీ టాప్ 70, 75 రూపాయలు డిమాండ్గా వేస్తున్నారు సారుక్ తేజ. పాలాలు కానీ నెమ్ములు కానీ ఏసీ కూడా 65, 70, 75 జరుగుతున్నాయండి. మరి 80 రూపాయలు చెప్తున్నారు సారుక్ తేజ కొత్తవి. అంత క్వాలిటీ కనబడలేదు. 17, 17.5లో మార్కెట్లో ఎక్కువ జరుగుతుంది. Yellow chilli and yellow gold మిర్చి సుపీరియర్ డీలక్స్ బాగుంటే 300 నుంచి 330 వేస్తున్నారు. లేదంటే 280 నుంచి 300 దాకా డిమాండ్గా ఎల్లో గోల్డ్ అయితే మార్కెట్లో అడుగుతున్నారు ఎక్కువ వచ్చరికి అయితే. ఎందుకంటే గుంటూరు మార్కెట్లో ఎక్కడ చూసినా ఎల్లో గోల్డ్ ఉన్నాయి, ఎల్లో గోల్డ్ ఉన్నాయి కాబట్టి మరి ఆ రేటు వాటికి అయితే జరుగుతుంది. టమోటా అండ్ సపోటా మిర్చి వచ్చరికి కూడా మార్కెట్ యార్డ్లోనే అయితే మాత్రం తాలు కనబడి మరి నేను వీడియో పెట్టడం జరిగింది. ఎర్రగాయలు కూడా క్వాలిటీలు ఉంటానా 25, 30, ఇంకా సుపీర్లు ఉంటే 35 నుంచి 40 వేలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఉన్నారు చాలా మంది. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్కి గుంటూరు మార్కెట్లో పెద్దగా డీలక్షలు రావట్లేదు. వచ్చిన కాడికైతే 20, 30 నుంచి 35, 40 వేలు దాకా కనబడుతున్నాయి ఏదైనా కానీ పెద్ద క్వాలిటీలు అయితే కాదు అది కూడాను. గుంటూరు 100 కాయలు చూశాను, వీడియో కూడా తీశాను. 24,000 వేసారు అవి. సైజు అండ్ క్వాలిటీ బాగుందండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే టాప్ గన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. టాప్ గన్ గుంటూరులో కనబడట్లేదు. ఒకవేళ అది ఉన్నా కానీ క్వాలిటీ అండ్ సైజు ఉంటే 20 నుంచి 22 వేలు దాకా మార్కెట్ వేస్తారని చెప్పారు. దీపిక కూడా గుంటూరు మార్కెట్లో ఒక చోట ఉంది కానీ దీపిక కాదని ఒకరు, దీపిక అని ఒకరు, అది కూడా 20, 21 వెయ్యి వరకు అయితే అడిగారు. పెద్ద క్వాలిటీ లేదు దీపిక వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎక్కువైతే బంగారం మాత్రం 20 నుంచి 21,000, 21,500, 22,000 బంగారం క్వాలిటీ జరుగుతుందండి. పాలాలు నెమ్ములు ఉంటే మరి ఆ రేటు కూడా లేదు, 17, 18 వేలు వేస్తున్నారు. బంగారం మీడియం బెస్ట్లు ఎట్లాంటివి ఏమున్నా కానీ 16,000 నుంచి 18,000 వేస్తున్నారు ఏదైనా కానీ డిమాండ్గా. పాలాలు నెమ్ములు డీలక్స్లకు పాలాలు ఉన్నా కానీ 20,000 లోపే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చే బుల్లెట్ రకాలు ఎక్కువ 20, 22, 23 వేలు దాకా మార్కెట్లో కొత్తవి అయితే వేస్తున్నారు. ఏసీ రకాలు ఉంటే 17, 18, 19 వేలు క్వాలిటీలు బట్టి అయితే జరుగుతున్నాయి. 15,000 నుంచి జరుగుతున్నాయి ఏదైనా కానీ. మీరు అనుకోవచ్చు నేను అన్ని హై రేట్వే చెప్తున్నాను కానీ మీడియం బెస్ట్లో ఒకసారి మీరు ఆలోచించుకోవడం ఎంత జరుగుతుంది అనేది కూడా కొద్దిగా అవగాహన మీకు వచ్చింది. నెక్స్ట్ అలాగే సంగం అండ్ 414 మిర్చి మార్కెట్లో మనం కొత్తగా పెద్దగా చూడట్లేదు. చూసే దగ్గర అయితే చాలా మంది అడిగితే ఆ తమ్ముడు 15,000 నుంచి 18,000 జరిగిద్ది అబ్బాయి, క్వాలిటీలు కనబడట్లేదు మేము చూసిన దగ్గర అని చాలా మంది చెప్పారు. నాకైతే కనబడలేదు. సంగం అండ్ 414 వీడియో మీకు తీసేవాటి. కొంతమంది 4884 గురించి అడుగుతున్నారు, అది కూడా పెద్దగా క్వాలిటీలు కనబడలేదన్న, అది కూడా 15 నుంచి 18,000 లోపు అయితే మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. తాలు ఏసీ రకాలు ఎక్కువ అడుగుతున్నారు. ఏసీ రకాలు సీడ్ రకాలు కానీ అన్నీ ఏసీ అడుగుతున్నారండి. 8,000 10,000 కూడా మార్కెట్ ఉంది తాలు, మరీ తెలపరు ఉంటే మాత్రం. లేదంటే రంగులు ఉంటే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. ఏది ప్రతి ఒక్క తాలు ఆరుమూరు కానీ 26 సార్కు ఈ రకాలల్లా 34 అండ్ సూపర్ 10 కానీ నెంబర్ 5 341 తాలు కూడా 13,000 దాకా మార్కెట్లో కొత్తవి ఏసీ వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం 10,000 నుంచి 12,000 నెమ్ములు పాలాలు ఉన్నాయండి. మిగతా రకాలు అయితే మాత్రం 15, 13,000 నుంచి 15, 16, 17,000 దాకా కూడా 341 నెంబర్ 5 తాలు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే బుల్లెట్తో బై ఇది ఎక్కువ డీడీ తాలు కానీ 101 సువర్ణ బేడగా ఇక ఇవన్నీ 273 తాలు ఇవన్నీ కూడా రంగులు బట్టి అయితే 13, 14,000 నుంచి 15, 16,000 దాకా డ్రై ఉంటే 17,000 దాకా మార్కెట్లో తాలు అయితే జరుగుతున్నాయి. తేజ తాలు ఏసీ రకాలు కూడా 10,000 టు 12, 12.5 వేస్తున్నారు. కొత్తవి 10,000 టు 12, 13, 13.5 వేస్తున్నారు. కలగలుపులు ఉంటేనే 13.5, 14,000 వేస్తున్నారు ఏదైనా కానీ. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఇంకా చెప్పాలంటే ఈ వీడియో మరీ లాంగ్ అయింది. ఇంకా చాలా రకాల మిర్చీలు ఉన్నాయి, అన్నిటి గురించి మరి చెప్తా పోతే ఇక్కడ జరిగేవి వచ్చే డైలీ వచ్చేవి మీకు చెప్తున్నాను. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, thank you.